Welcome to Vision5TV. కొన్నాళ్ళుగా దీనిపై సోషల్ మీడియాలో చిన్న సైజు కురుక్షేత్రమే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల వేళ మొదలైన ఈ రచ్చ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. తాజాగా ఈ అంశంపై నిర్మాత బన్నీవాస్ రియాక్ట్ అయ్యారు. తన కొత్త చిత్రం ఆ సాంగ్ లాంచ్ ఈవెంట్లో సందర్భంగా నిర్వహించిన ప్రెస్ మీట్లో మీడియా అడిగిన పలు ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. అయితే మెగా అల్లు ఫ్యామిలీల మధ్య ఏమైనా ఇష్యూ ఉందా అని ఓ రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి వాసు రియాక్ట్ అయ్యారు. మెగా అల్లు ఫ్యామిలీలను నేను గత 20 ఏళ్ళుగా దగ్గర నుంచి చూస్తున్నా. ఫ్యామిలీ ఎప్పుడు కలిసి ఉండాలని చిరంజీవి కోరుకుంటారు. అందుకే ప్రతి సంక్రాంతికి కుటుంబాన్ని తీసుకుని బెంగళూరు వెళ్తుంటారు చిరు. అంతమంది స్టార్లను అలా ఒకే దగ్గర చేర్చడం, తీసుకువెళ్ళడం మామూలు విషయం కాదు. దానికి ఎంతో ఖర్చు కూడా అవుతుంది. కానీ దేనికి ఆయన లెక్క చేయరు. అయితే ఏ కుటుంబంలోనైనా ఒకరు తీసుకున్న నిర్ణయాల వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న ఇష్యూస్ వస్తాయి. కానీ అంత మాత్రాన బంధం దెబ్బతిన్నట్లు కాదు. అలా తాత్కాలికమైన కొన్ని ఇష్యూస్ హైలైట్ చేయడం కూడా అంత మంచి పద్ధతి కాదు. వారి బంధం గురించి తెలుసు కాబట్టి నేను చాలా నమ్మకంగా చెబుతున్నాను. మేమంతా ఒకటే అని వారు చెప్పేందుకు ఒక్క సందర్భం చాలు. దేనికైనా సమయం రావాలి. దానికోసమే నేను ఎదురు చూస్తున్నాను అంటూ బన్నీవాసు చెప్పారు. జనసేన ఎమ్మెల్యే టికెట్పై మరోవైపు ఎమ్మెల్యే టికెట్ గురించి మీరు పవన్ కళ్యాణ్ అడిగారా అనే ప్రశ్నకు కూడా వాసు సమాధానమిచ్చారు. ఇప్పుడు కాదు, 2019లోనే నన్ను పాలకొల్లు నుంచి పోటీ చేయమని పవన్ అడిగారు. కానీ అప్పుడే వద్దు సార్, కొంత టైం కావాలని నేను అన్నాను. నువ్వు ఇలా ఆలోచించవద్దు, ఓడిపోయినా పర్లేదు, భయపడకని ఆయన నాకు ధైర్యం ఇచ్చారు. కానీ నేను ధైర్యం చేయలేకపోయాను. 2024 ఎన్నికల ముందు కూడా ఏమి ఇంకా టైం తీసుకుంటావా అని పవన్ నన్ను అడిగారు. అల్లు అరవింద్ సార్తో మాట్లాడి చెబుతా అని నేను సమాధానం ఇచ్చారు. కానీ ఆయన మాటల్లోనే నా అభిప్రాయం ఆయనకు అర్థమైంది. దీంతో ఎప్పుడైతే నీకు నువ్వు నిర్ణయం తీసుకుంటావు అప్పుడు కలు అని పవన్ సార్ చెప్పారు అంటూ బన్నీవాస్ చెప్పుకొచ్చారు.